B news channel కి స్వాగతం. విశాఖ జిల్లా గాజువాక, నేను మీ శివప్రసాద్. వినాయక నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా భక్తులకు ఇరవై ఒక్క వంటకాలతో అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించిన గోల్డెన్ యంగ్స్టర్ యూత్ కుర్రవాళ్ళు. విశాఖ జిల్లా కొత్తగాజువాక జీవీఎంసీ అరవై ఐదో వార్డు రాజీవ్ మార్గంలో గోల్డెన్ యంగ్స్టర్ యూత్ ఆధ్వర్యంలో వినాయక చవితి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా సోమవారికి ప్రత్యేక పూజలు, ఇరవై ఒక్క వంటకాలతో ఎనిమిది వేల మంది భక్తులకు గొప్ప అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమం కమిటీ పెద్దలు కేసరపు సతీష్, కేసరపు రమేష్, శ్రీనివాస్ రెడ్డి, కృష్ణ, కనకాల త్రినాథ్ వీరి ఇరువురి పర్యవేక్షణలో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి కమిటీ పెద్దలు కేసరపు బ్రదర్స్ మాట్లాడుతూ, గోల్డెన్ యంగ్స్టర్ యూత్ కుర్రవాళ్ళు ఆధ్వర్యంలో వినాయక చవితి నవరాత్రి ఉత్సవాలు నేటికి గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఘనంగా నిర్వహించుకుని వస్తున్నాము. ఈ ఉత్సవాల్లో భాగంగా స్వామివారికి కుంకుమ పూజలు, అభిషేకాలు నిర్వహించాము. అలాగే మహిళలకు ముగ్గుల పోటీలు, వంటల పోటీలు నిర్వహించాము. అలాగే ముఖ్యంగా చెప్పదలసింది ఏంటంటే ఇరవై ఒక్క రకాల వంటకాలతో గాజువాకలో ఎవరూ చేయలేని విధంగా ఎనిమిది వేల మంది భక్తులకు అన్న సమారాధన కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించాము. ఈ అన్న సమారాధన కార్యక్రమానికి డొనేషన్లు ఇచ్చిన గాజువాక పెద్దలకు, పుర ప్రజలకు, అలాగే మాకు సహకరించిన జీవీఎంసీ వారికి, పోలీసు వారికి, మీడియా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ స్వామివారి కరుణా కటాక్షాలు మీపై ఉండాలని మనసారా కోరుకుంటున్నానని అన్నారు. అలాగే రేపు శుక్రవారం సోమవారి అనుపు ఊరేగింపు కార్యక్రమం ఎటువంటి డీజే సాంగ్స్ లేకుండా హిందూ సాంప్రదాయ పద్ధతిలో కోలాట డాన్సులతో అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నామని అన్నారు. ముఖ్యంగా మాకు ఈ వినాయక ఉత్సవాలకి వినాయక విగ్రహాన్ని ఇచ్చిన అలమండ నారాయణరావు, జానకి దంపతులకు మా కమిటీ సభ్యుల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నామని అన్నారు. ఈ అన్నసమారాధన కార్యక్రమంలో కమిటీ సభ్యులు రెడ్డి రవి, రెడ్డి కుమార్, కైఫ్ హరి, వాసు, ఉమా, మహేష్, సాయి, గణేష్, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
గారికి, కనక త్రినాథ్ గారికి, లక్ష్మీ క్యాటరింగ్ కైఫ్ గారికి, షేక్ బాషా గారికి, రాము డైనమిక్ హెయిర్ స్టైల్ గారికి. వారికి స్టార్ట్ అయిపోయిందండి. కావున వాహనం ముఖాంతరం ఇచ్చేసి ఒక స్వామివారి చేతుల మీదుగా స్వీకరిస్తారని మరి మరి కోరుతున్నాము.
ఉన్నాయో తీసుకో.
ఆ వారితో మాత్రమే చేతులు కడుక్కోవాలి.
రవి ఇలా నించారు నువ్వు, ఆ వెళ్ళిపో అన్నయ్య పక్కే.
చూసుకోండి, గోల్డెన్ యంగ్స్టర్ కమిటీ కుర్రోళ్ళు ప్రతి స్టాల్ దగ్గర జాగ్రత్తగా ఉండాలండి. కమిటీ కుర్రోళ్ళు అందరూ కూడా ప్రతి స్టాల్ దగ్గర కూడా ఉండాలి. హలో, గోల్డెన్ గోల్డెన్ యంగ్స్టర్ ఆధ్వర్యంలో అన్నసమర్పణ కార్యక్రమం స్టార్ట్ అయిపోతుంది. వాటర్ ప్యాక్స్ తో కూడా చేతులు కడగద్దు. వాటర్ ప్యాక్ ఓన్లీ తాగడానికి మాత్రమే. చేతులు కడుక్కోవడానికి కూడా వాటర్ పెట్టాము మా సైడ్. చూసుకోండి, కమిటీ కుర్రోళ్ళు ఇక్కడ ప్లేట్లు ఎక్కువ తోసుకుంటారు. ఏంటి పందిరి దగ్గర పందిరి ఎదురుగా ఉన్న కౌంటర్ దగ్గర ఎవరు కొట్టుకోవద్దు, తోసుకోవద్దు. అందరికీ ప్రసాదం అందాలండి. ఐదు వేల మందికి పైగా ఎంతమంది అయినా సరే అందరికీ ప్రసాదం అందేలాగా కమిటీ కూడా ఏర్పాటు చేశారు. దయచేసి ఎవరు ఎవరు కూడా లైన్ లో తోసుకో. గోల్డెన్ యంగ్స్టర్ కమిటీ వాళ్ళు ఎక్కడున్నా సరే నేర్పిస్తున్న శ్రీ కేసరపు శ్రీను రమేష్ గారు, శ్రీ కేసరపు సతీష్ గారు, శ్రీ రఘుకృష్ణ గారికి మా గోల్డెన్ యంగ్స్టర్స్ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే దానికి స్పాన్సర్ చేసినటువంటి షేక్ రజాక్ గారికి ప్లేట్స్ లో మాత్రమే ప్లేట్స్, చిన్న ప్లేట్లు అందులో వేయాలి. అలానే ఎవరు కౌంటర్స్ వద్ద తోసుకో, లైన్ లో చాలా మంది ఉన్నారు.
అలాగే వాటర్ ప్యాకెట్
కోరుతున్నాం. అలాగే సెక్రటరీ గారు అయినటువంటి చంద్రశేఖర్ గారు గుర్తుపట్టలేదు, రాజుగారు, అలాగే జాయింట్ సెక్రటరీయా జగదీష్ గారు, ట్రెజరర్ గారు, సెక్రటరీ ట్రెజరర్ గారు అయినటువంటి కేసరి సతీష్, అలాగే పెద్దలు సోదరులు సాయి గారికి మా సోదరుడైనటువంటి శ్రీని గారిని సత్కరించాల్సిందిగా కోరుతున్నాం. మనోడు వేస్తాడు గిరి, ఒకసారి ఒక ఫోటో మొత్తం తీసి.
ఎంత కావాలో అంత వేసుకోండి, వేసుకొని మాత్రం వదిలేకండి. మీరు వదిలేసిన ఫుడ్ ఇంకెవరికైనా ఉపయోగపడుతుంది. మీరు ఎక్స్ట్రా వేసుకోకండి. మీరు.
జై బోలో గణేష్ మహారాజ్కి జై. ఈ గోల్డెన్ యంగ్స్టార్ యూత్ తరఫున రాజీవ్ నగర్ మార్గంలో గాజువాకలో గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి అంగరంగ వైభవంగా నవరాత్రి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అందులో భాగంగా కుంకుమ పూజలు, మా అలాగే ముగ్గుల పోటీలు, వంటల పోటీలు, అన్ని రకాల కార్యక్రమాలు ఈ తొమ్మిది రోజులు చేస్తూ ఈరోజు సుమారు ఎనిమిది వేల మందికి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని ఏరియాల్లో కన్నా రాజీవ్ నగర్లో ఉన్నటువంటి ఈ గోల్డెన్ యంగ్స్టార్ యూత్ సుమారు ఇరవై ఒక్క రకంతో ఈరోజు అన్నసమారాధన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి గాజువాకలో ఉన్నటువంటి చాలామంది పెద్దలు ఈ యొక్క డొనేషన్లు ఇవ్వడం జరిగింది. వారందరికీ కూడా ఈ స్వామివారి యొక్క కృపా కటాక్షాలు ఎల్లవేళ ఉండాలని కోరుకుంటూ, అలాగే మాకు సహకరించినటువంటి పోలీసు వారికి, జీవీఎంసీ వారికి, రాజకీయ నాయకులకి, అలాగే ప్రెస్ మీడియా వారికి అందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ వారికి కూడా స్వామివారి యొక్క కృపా కటాక్షాలు ఉండాలని కోరుకుంటూ ప్రతి సంవత్సరం మా అందరికీ కూడా వీరు సహాయ సహకారాలు అందించాలని, అలాగే దినదినాభివృద్ధి చెందుతూ ఈ గోల్డెన్ యంగ్స్టార్ అలా వంద సంవత్సరాలైనా సరే ఈ యొక్క కార్యక్రమాలు చేయాలని కోరుకుంటున్నాం. జై బోలో గణేష్ మహారాజ్కి.
మరి అనూప్ గారికి ఎప్పుడు నిర్వహిస్తారు?
అనుపు కార్యక్రమం ఎల్లుండి లక్షవారం నాడు నిర్వహించడం జరుగుతుంది, బుధవారం నాడు నిర్వహించడం జరుగుతుందండి. అదే రోజు లడ్డు వేలంపాట కూడా వేయడం జరుగుతుంది. అలాగే ముగ్గులు పోటీల్లోని అలాగే మిగిలిన కార్య పోటీల్లో గెలిచినటువంటి వారికి కూడా బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. ఆ యొక్క కార్యక్రమం అంగరంగ వైభవంగా తప్పటిగుళ్ళతోటి, అలాగే కోలాటంతో, సాంస్కృతిక కార్యక్రమాలతో ఈ యొక్క అనుపు కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి కూడా భక్తులందరూ వచ్చి స్వామివారి యొక్క కృప పొందుతారని కోరుకుంటున్నానండి.
అలాగే డీజే సాంగ్స్ ఏం పెడుతున్నారా?
డీజే ఈ యొక్క గవర్నమెంట్ వారు వద్దన్నారు కాబట్టి సాంస్కృతిక కార్యక్రమాలతోటి ఈ యొక్క కార్యక్రమం చేయడం జరుగుతుంది. ప్రభుత్వానికి కానీ ప్రజలకు కానీ ఎవరికి ఇబ్బంది లేకుండా ఈ యొక్క కార్యక్రమాలు చేయదలిచాము. ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు కానీ, అలాగే నృత్య కార్యక్రమాల్లో అశ్లీలత కానీ లేకుండా భక్తిగా సంబంధించి భక్తిపూర్వకంగా ఈ యొక్క కార్యక్రమాలు చేయాలని నిర్ణయించడం జరిగింది. కాబట్టి సౌండ్ పొల్యూషన్లు కానీ ఇలాంటి ఇబ్బందికరమైన కార్యక్రమాలు లేకుండా కార్యక్రమం చేయడం జరుగుతుందండి.
సార్, నేటికి ఎన్ని సంవత్సరాలు బట్టి చేసుకొస్తున్నారు ఈ ఉత్సవాలు?
ఇరవై ఐదు సంవత్సరాలు ఈ సంవత్సరంతో ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకోవడం జరిగిందండి. గోల్డెన్ సిల్వర్ జూబ్లీ కార్యక్రమం చేస్తూ గోల్డెన్ యంగ్స్టార్ యూత్ దినదినాభివృద్ధి చెందాలని కోరుకుంటున్నామండి.
గణపతి మహారాజుకి. ఈ రోజు చాలా ఆనందకరమైన రోజు. ఎందుకంటే శ్రీ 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 వరసిద్ధి వినాయక మహోత్సవాలు యంగ్స్టార్ గోల్డెన్ యంగ్స్టార్స్ వారి ఆధ్వర్యంలో ఇరవై ఐదు సంవత్సరాలుగా ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. అదే రకంగా ఈ గోల్డెన్ యంగ్స్టార్స్ వారి ఆధ్వర్యంలో బుధవారం నాడు అనుపు కార్యక్రమం కూడా చాలా ఘనంగా చేయాలన్న సంకల్పంతో మేము రకరకాలైన సంస్కృత నృత్యాలు, అలాగే ఈ యొక్క ఈరోజు జరుగుతున్న అన్నదానానికి ఇరవై ఒక్క రకాల వంటలతో అందరికీ కూడా ఆహ్లాదకరంగా, ఆనందకరంగా, సుఖ సంతోషాలతో గాజువాక పుర ప్రజలు వర్ధిల్లాలని చెప్పి కోరుకుంటూ ఈ అన్నదాన కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే ఈ కమిటీ కుర్రవాళ్ళకి, మీడియా సోదరులకు, అలాగే ఈ యొక్క కార్యక్రమానికి సహకరించిన పోలీసు వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
జై బో అమ్మా, ఐటమ్స్ ఎలా ఉన్నాయి?
కార్యక్రమానికి
ఏర్పాట్లు ఎలా చేస్తారు కమిటీ సభ్యులు ఇక్కడ?
సహకరించినటువంటి టిఫిన్ అండ్ క్యాటరింగ్ వారికి వారికి కూడా.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు తల్లి? ఎలా ఉందండి? ఆ, ఏర్పాట్లు అన్నీ బాగున్నాయా? ఫుడ్ క్వాలిటీ ఎలా ఉంది? ఉమ్. మీరు ఎన్ని సంవత్సరాలు బట్టి వస్తున్నారు? ఎన్ని సంవత్సరాలు బట్టి వస్తున్నారు? ఎలా ఉంది? ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది, మీరు వచ్చారు. ఈ ఫుడ్ ఎలా ఉందండి? ఏర్పాట్లు ఎలా చేశారు కమిటీ సభ్యులు?